పరిశుద్ధత. పరిశుద్ధతలో సంఘము, వ్యక్తి పెరగాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. పిల్లలు, our God is holy God. Our God is holy God. మన దేవుడు పరిశుద్ధుడు. This holy God will never compromise with unholiness. పరిశుద్ధుడైన దేవుడు అపరిశుద్ధతతో ఎన్నడూ కూడా రాజీ పడడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నీవు రాజీ పడవచ్చు, నేను రాజీ పడవచ్చు, మనం రాజీ పడవచ్చు, కానీ పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధమైన రీతిగా కార్యక్రమాలు జరగాలి అని ఆశపడతాడు. అపరిశుద్ధతతో ఎన్నడూ రాజీ పడడు. దాన్ని ఇంకా నేను వివరించను. దయచేసి మీరు ఆలోచించాలని. పరిశుద్ధత, నా జీవితంలో పరిశుద్ధతను నేను ఉంచుతాను ప్రభు. ఎందుచేతనగా మీరు పరిశుద్ధులు కాబట్టి నేను కూడా పరిశుద్ధతగా ఉంచుతాను అని మీరు ఉంచవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నెంబర్ 1 ప్రేమ, రెండవది పరిశుద్ధత, మూడవ మాట ప్రార్థన. సంఘంలో ప్రార్థన ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. Did you ever meet together? Did you ever meet together? What for you are running the church? ఎందుచేత సంఘాన్ని నడుపుతున్నారు? సంఘం అంటే it is not a social club. సంఘం అనగా it is not a social club, it is not a community center. ప్రియులారా, దయచేసి మీరు ఎప్పుడో ఎక్కడో ఎక్కడో ఆదివారం శుక్రవారం ఒకసారి వచ్చి కలుసుకుని మీ చుట్టరికాలు, మీ యొక్క బాంధవ్యాలు పెంచుకోవడానికి కాదు. It is not a social club. ఇది ఏమాత్రము ఇది సాంఘిక సమస్య కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. The church is purchased by the blood of Jesus. యేసు ప్రభు తన యొక్క పవిత్రమైన రక్తాన్ని పెట్టి కొన్న సంఘము పిల్లలు. ఇది మీ సంఘము కాదు, ఇది ఎవరి సంఘము కాదు, ఇది ప్రభు యొక్క సంఘము. Don't play with the church. సంఘముతో ఆటలాడవద్దని ప్రభు పక్షిగా నేను మీకు మనవి చేస్తున్నాను. దయచేసి దేవుడు ఒక వ్యక్తి ఎంత బాధపడుతుంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత బాధపడతాడో మీరు ఆలోచించండి. Never, never grieve the Holy Spirit God. Never grieve the Holy Spirit God. పరిశుద్ధాత్మను దుఃఖపరచవద్దని ప్రభు పక్షంగా నేను మీకు మనవి చేస్తున్నాను. ఎవరు దేవుని చేతిలో పడతారో నేను మనవి చేస్తున్నా, దేవుని చేతిలో పడవద్దు. నా ప్రియ బిడ్డలారా, నా ప్రియ తమ్ముళ్ళారా, నా ప్రియ అన్నలారా, నేను మీకు మీ సొంత వానిగా నేను మనవి చేస్తున్నా. Don't come into the hand of the Lord. దేవుని యొక్క చేతిలోనికి రావద్దని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. ఎందుచేతనగా basically it is the body of the Lord. ఇది దేవుని యొక్క శరీరం. మీరు ప్రార్థించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. ఈ సంఘం కొరకు ప్రార్థించండి. పెద్దలు కూర్చోనండి, ప్రార్థించండి. పాస్టర్స్ కూర్చోనండి, ప్రార్థించండి. మీరు ప్రార్థించి ప్రార్థనలో తీరని సమస్య ఏదైనా ఉంటుందా? ప్రార్థనలో తీరని సమస్య ఏదైనా ఉంటుందా? మీరు ప్రార్థించండి. సామరస్యంగా మనము కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మీకు నా రెండు చేతులు జోడించి మీకు మనవి చేస్తున్నాను.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ,
అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను.
ఆ. నీవు నీవు లేచి ఏలియా గారి గురించి మనం గమనిస్తే, ఏలియా గారి జీవితంలో ఆయన ప్రార్థించగా పరలోకం నుంచి అగ్ని కురిపించబడింది.
లేచి భోజనం చేయమని.
ఆయన ప్రార్థించగా వర్షము 3.5 సంవత్సరాల వర్షము ఆగిపోయింది. ఆయన ప్రార్థించగా జారెఫాతులో ఉన్న విధవరాలి కుమారుడు లేవనెత్తబడ్డాడు. మరణించిన వ్యక్తి లేవనెత్తబడడానికి ప్రార్థించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరనగా ఏలియా ప్రవక్త. అలాంటి ప్రవక్త జీవితంలో, అలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తి జీవితంలో ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చిందంటే ఆయన మరణాపేక్ష కలిగే పరిస్థితి ఆయన జీవితంలో వచ్చింది. ఆయన అన్న మాట ఇంత మటుకు చాలు, దేవా నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, దేవా నేను ఇంకా తీసుకోలేకపోతున్నాను ఈ అవమానాలు, దేవా ఈ భేదాభిప్రాయాలు నేను తీసుకోలేకపోతున్నాను, ఈ మాట వినని తనని నేను తీసుకోలేకపోతున్నాను, దేవా నేను బ్రతికి లాభం లేదు, నేను మరణిస్తేనే నా విలువ తెలిసే పరిస్థితిలో ఉంది అనే విధంగా ఏలియా గారి ఆలోచన ఉంది. ఈరోజు మన ఆలోచనలు కూడా ఆ విధంగా ఉన్నప్పటికీ ఒక్కసారి ఆలోచించండి. పాత నిబంధనలో ఏంజిల్ అనే మాట ఎప్పుడెప్పుడు వచ్చిందో, పాత నిబంధనలో బైబిల్ జ్ఞానుల పరంగా పాత నిబంధనలు ఏంజిల్ అనే మాట ఎప్పుడెప్పుడు వచ్చిందో ఆ మాటకి సాదృశ్యం యేసు ప్రభువారు అనేది గమనించాను. ఇక్కడ యేసు ప్రభువారు వచ్చి ఏలియా గారితో అంటున్న మాట ఏంటిదనగా, నీవు లేచి. ఎక్కడి నుంచి లేగాలి ఏలియా గారు? He was depressed. ఆయన ఒక డిప్రెషన్లో ఉండిపోయారు. నేను ఎంత విశ్వాసంగా ఉన్నాను, నేను ఎంత ప్రార్థిస్తున్నాను, నేను ఎంత నమ్మకంగా ఉన్నాను, నేను ఇంకెంత కార్యాలు చేయాలి, ఎంత కార్యాలు చేసినా ఎంత ప్రార్థించినా మనుషులు మారట్లేదు, మనస్తత్వాలు మారట్లేదు, వారి జీవితము మారట్లేదు, ఇంకా నాపై వ్యతిరేకతనే ఉంది, కానీ దేవా నేను ఇది తట్టుకోలేకపోతున్నాను అనే పరిస్థితుల్లో ఏలియా గారి జీవితం ఉన్నప్పుడు దేవుడు ఒకే ఒక మాట అన్నారు, ఏలియా నువ్వు లేచి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాలు ఆలోచించాలి. Depression, yes, why depression? ఎందుకు డిప్రెషన్ మన జీవితాల్లో? Why there is discouragement? Why there is a negative thinking? Why there is a hopeless thinking? Why we are faithless people అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, it's not because of Satan, because of us. సాతానుడి వల్ల మన జీవితాల్లో డిప్రెషన్ రావట్లేదు, సాతానుడి వల్ల మన జీవితాల్లో నిరాశ నిస్పృహ రావట్లేదు, మన వల్ల వస్తుంది. ఎందుకనగా మనం అలాంటి ఆలోచనలు మన జీవితాల్లో అనుమతిస్తున్నాము కాబట్టి, అలాంటి ఆలోచనలు మన జీవితాల్లో అనుమతిస్తున్నాము కాబట్టి. ఎప్పుడైతే మన జీవితాల్లో అలాంటి ఆలోచనలని అనుమతించకుండా దేవుడి వైపు మనం చూస్తే ఏ సాతాను శక్తులు కూడా మనల్ని ఏమి చేయలేవు అనేది మనం గమనించాం. ఏ సాతాను శక్తులు కూడా. అందుకే వాక్యంలో రాయబడ్డ మాట, if you resist devil it will run away from you అనే మాట రాయ, if you resist అనే మాట అక్కడ రాయబడి. ఈరోజు మనం ఎదుర్కొంటున్నామా? ఈరోజు మనం ఆ విధంగా మనం చేయగలుగుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితంలో డిప్రెషన్ ఉంది. Yes, we are so discouraged, we are so depressed in our life because of the fruitlessness, because of the failures, because of the loneliness in our life. But God is saying, you get up.
You get up. నువ్వెందుకు నువ్వు ఫలించని జీవితాన్ని జీవిస్తున్నావు? ఎందుకు ఒంటరితనాన్ని అనే ఆలోచనలో నువ్వు జీవిస్తున్నావు? ఎందుకనగా నీ జీవితాల్లో నువ్వు నా వైపు చూడట్లేదు కాబట్టి. You are entertaining the third person. You are entertaining the Satan in your life. You are entertaining the negative thoughts, faithless and hopeless thoughts in your life. That's why you are feeling depressed in your life. But once when you see to me, once when you have faith in me, you will see the extraordinary things in your life.